Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో పాతకాలం నాటి టేస్టీ దిబ్బ రొట్టె అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ముందుగా ఇడ్లీ పిండిలో కొంచెం ఉప్పు, కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలండి. ఇడ్లీ పిండి బాగా చిక్కగా ఉంది, అందుకే కొంచెం వాటర్ వేసి మిక్స్ చేశానండి. మీరు ఎప్పుడు ఇడ్లీ పిండితో ఇడ్లీలు ఉతప్పాలు కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇడ్లీలు కట్ట తిని బోర్ కొట్టేసి ఉంటుంది కదా, ఒకసారి ఇలా దిబ్బ రొట్టె వేసుకుని ఫ్రెండ్స్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపి పెట్టుకున్నాక మనం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఇడ్లీ పిండి వేసుకుని రొట్టెలా వేసుకోవాలండి. ఇది సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి, అప్పుడే బాగా ఉడుకుతుందండి. దిబ్బ రొట్టె అంటే మనకి కొంచెం మందంగా ఉంటుంది కదా, అందుకే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనం ఒక్కొక్కరికి ఇడ్లీ వేసి అట్లు వేసి ఎక్కువ టైము తీసుకుంటుంది కదండి. ఇలా దిబ్బ రొట్టె వేస్తే అందరికీ కలిపి ఒకేసారి తక్కువ టైంలో రెడీ అయిపోతుంది. మనకు కూడా ఎక్కువ శ్రమ ఉండదండి. ఇలా ఇడ్లీ పిండి అంతా వేసుకున్నాక మనం ఒక చిన్న గ్లాసులోకి వాటర్ తీసుకోవాలండి. వాటర్ తీసుకుని దాన్ని ఇలా మధ్యలో పెట్టుకోవాలి. దీన్ని గ్లాస్ రొట్టె అని కూడా అంటారు. ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి దిబ్బ రొట్టె అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఒకప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఇలాగే దిబ్బ రొట్టె గట్ట వేసేవారండి, పాతకాల రెసిపీ. ఇలా గ్లాస్లో వాటర్ తీసుకోవడం వల్ల మనకి ఆ స్టీమ్కి బాగా ఉడుకుతుంది, లేదంటే అక్కడక్కడ పచ్చి పచ్చిగా ఉంటుందండి, సరిగ్గా ఉడకదు. అందుకే కొంచెం వాటర్ పెట్టుకుని ఉడికించుకుంటే స్టీమ్కి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మూత పెట్టుకుని 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. 10 నుంచి 15 నిమిషాలు సరిపోతుంది. మనం మధ్య మధ్యలో మూత తీసి చూసుకోవాలండి. 10 నిమిషాల తర్వాత మనకి చుట్టూ కూడా కలర్ వస్తుంది. కలర్ వస్తే వన్ సైడ్ ఫ్రై అయిపోయినట్టు. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూసుకుని ఇలా కలర్ వస్తే మనకి ఇది ఒక సైడ్ బాగా కాలిపోయినట్టండి. ఈ దిబ్బ రొట్టె అయితే మేము మర్చిపోకుండా ఇప్పటికీ కూడా ఇంట్లో చేసుకుంటూ ఉంటామండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇప్పుడు మనం ఈ గ్లాస్ తీసేయాలండి బయటికి. గ్లాస్ తీసి ఈ రొట్టెని రెండో సైడ్కి తిరగేసుకోవాలి. ఒక ప్లేట్ బౌల్ నుంచి అందులోకి తీసుకుని తర్వాత ఆ రొట్టె మళ్ళీ ప్యాన్లో ఆయిల్ వేసి వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, వన్ సైడ్ అయితే చాలా మంచి కలర్ వచ్చిందండి. మళ్ళీ మూత పెట్టుకుని రెండో సైడ్ కూడా సిమ్లో పెట్టి 10 నుంచి 15 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా కుక్ అయిందండి. రెండో సైడ్ కూడా చూడండి మంచి కలర్తో బాగా కాలింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. రెండు సైడ్స్ కూడా ఇలా మంచిగా కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి. అయితే ఇప్పుడు దీన్ని కట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు లోపల చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి.
ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. దీన్ని చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి, లేదంటే పచ్చడితో కూడా సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి పాతకాలం నాటి దిబ్బ రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను టేస్ట్ చేస్తున్నాను, సూపర్గా వచ్చిందండి. ఈ రెసిపీ కనుక మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ దిబ్బ రొట్టె చూస్తే మీకు చిన్ననాటి విషయాలు ఏమైనా గుర్తొస్తే అవన్నీ కూడా కామెంట్స్లో తెలియచేయండి. అంతేనండి, మనకి దిబ్బ రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.